హాయ్ గాయస్, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆ ప్రెసెంట్ అయితే మేమైతే వాటర్ ఫాల్కి వెళ్తున్నామండి, చూపిస్తాము. waterfall అనేది చాలా బాగుంటుంది. పండు చూపిద్దామా? పండు waterfall చూపిద్దామా?
చూపిద్దాం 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 చూపిద్దాం.
ఏరా చూపిద్దామా? పండుగాడు అలిగాడండి. పండు చూపిద్దామా వద్దా? ఏరా చెప్పురా రే. waterfall ఇప్పుడు అలుగుతున్నాడు అండి.
చూపిద్దామండి,
ఎందుకు అలుగుతున్నావురా నా మీద?
చూపిద్దామండి,
waterfall చూపిద్దాం వద్దా?
చూపిద్దాం, చూపిద్దామా,
చూపిద్దామే అనగా చూపిద్దామని చెప్పాలా?
చూపిద్దాం,
చూపిద్దామా? చెప్పురా.
చూపిద్దామండి.
చూపిద్దామండి అట మళ్ళీ. చూడండి ఇప్పుడైతే waterfall చాలా బాగుంది.
చూపిస్తామండి.
పండుగడే ఇవాళ సండే అంటే పండుగడే కేవలం వాటర్ ఫాల్కి వెళ్దాం బాబాయ్, వీడియో తీస్తాను అనేసి అనేసరికి వెళ్తున్నాము. కెమెరామెన్, నా కెమెరామెన్ పండు, పేరు ఫండ్ అన్నమాట.
నేనే చిన్న కెమెరామెన్.
చూడండి ఇక్కడైతే ఇది కెమెరామెన్ 2 ఇదో ఇక్కడ ఉంది.
అనండి, పండుగ కాదు, పండుగ
కెమెరామెన్ 2 హాయ్ చెప్పమ్మా ఒకసారి,
హాయ్
అండి అన్నారా?
బాగున్నారాను?
అందరికాయ్ అందరికాయ్
ఇప్పుడైతే ఇది పొట్టి పుల్లి కూడా అందరికాయ అంటుంది, సంధ్య కూడా మా సంధ్య అందరికాయ అంటుంది.
అందరికాయ్
ఇప్పుడైతే నడుచుకుని అయితే వెళ్తున్నామండి. waterfall ఏ విధంగా ఉంటుంది అన్నది ఇప్పుడైతే నేనైతే మీకు అయితే చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుందండి. మరి అప్పుడైతే ఇప్పుడు మొత్తం అడవి అయిపోయింది, అందుకనేసి కత్తి తీసుకెళ్తున్నాం చూడండి వాటర్ ఫాల్కి వెళ్ళే ముందు అయితే.
వర్షం కావాలి తప్పనికి. తప్పల మేము కూడా అయిపోయారండి.
చూడండి ఈ విధంగా అయితే నడుచుకుని అయితే వెళ్తున్నామండి వాటర్ ఫాల్కి అయితే చూడడానికి. పండుగ అయితే చివర్లో ఉన్నాడు అన్నమాట, ఇప్పుడు నడుచుకుని వెళ్తున్నాడు చూడండి. ఇదిగో ఇప్పుడైతే వెళ్తున్నామండి. నాతో పాటు చూపిస్తాను చూడండి ఎంత ఈ పైకి ఎక్కేస్తే waterfall ఉంటదండి. రండి నాతో పాటు చూడండి. పువ్వులు అండి, ఇవి ఎంత బాగున్నాయో, అడవిలో పూసినటువంటి పువ్వులు అండి. చూడండి జూమ్ చేసి చూపించిన కూడా చూడండి ఫ్రెండ్స్, పువ్వులు అయితే చాలా బాగున్నాయండి. ఇప్పుడైతే నడుచుకుని అయితే ఆ వాటర్ ఫాల్ కి అయితే వెళ్తున్నామండి. చూడండి వీళ్ళకి రావద్దంటే వచ్చి రావద్దంటే వస్తారండి. చూడండి ఏ పుష్ప అక్కడ చెప్పు. ఇప్పుడు నడుచుకుని వెళ్తున్నామండి, రండి నాతో పాటు. ఇదిగో వెనకని పాపనైతే ఎక్కించుకున్నాను, ఎందుకంటే మొత్తము రాళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ స్కిడ్ అయినా ఇబ్బంది కాబట్టి
ఉన్నాయి పువ్వులు.
నేనైతే తీసుకెళ్ళి వెళ్తున్నామండి. ఇప్పుడు ఈ పైకి వెళ్ళగానే మనకైతే waterfall అనేది కనిపిస్తుందండి. మరి మొత్తం అడవి అయితే అయిపోయిందండి. ఈ విధంగా పైకి వెళ్తున్నాం చూడండి. ఇలా రండి, ఇలా రండి, ఇలా రండి, అడవికి వచ్చలేదు, పాములు ఉంటాయి. ఇటండి ఇటండి అయితే వెళ్తున్నామండి. చూడండి పడిపోవాల్సింది. అమ్మమ్మమ్మమ్మ చాలా
నన్ను చూడండి.
అయ్యో రాళ్ళు ఎక్కుతున్నాం, మాకు అలవాటు కాబట్టి ఎక్కేస్తున్నాం. ఇదిగో చూడండి పైన వెళ్తే చూద్దాం ఏ విధంగా ఉందన్నది నేనైతే మీకు చూపిస్తాను. పండు నాతో పట్టరా. మొత్తం జారుగా ఉందండి. వాటర్ అయితే చూడండి చాలా బాగున్నాయి.
అరే చూడండి ఫ్రెండ్స్, మీకైతే ఎంతో చక్కటైనటువంటి waterfall ని చూపిద్దాం అనుకున్నాము. ఎందుకంటే ఇంతకు ముందు అయితే ఆ డొంకన్న ఉండేది కాదండి. ఇప్పుడు డొంక అయిపోవడం వల్ల అయితే వెళ్తున్నప్పుడు అయితే ఏమైతుందంటే ఆ మొత్తము డొంక ఉండడం తెలుపుకుని వెళ్ళేసరికి టైం అయిపోయిందండి. వర్షం స్టార్ట్ అయిపోయింది. మరి వర్షంకి అయితే పిల్లలతో ఉన్నాను కదా అనేసి తడిసిపోదాం కదా అనేసి మరి వెంటనే చినుకు పడుతుండేసరికి వెంటనే అయితే రిటర్న్ అయిపోయామండి. waterfall చూపిద్దాం అనుకున్నాము. మరి సండే కదా, పిల్లలు అయితే ఇంటికాడ ఉండడం వల్ల డాడీ నేను కూడా వస్తాను అనేసరికి అయితే పిల్లలు కూడా waterfall చూపిద్దాం అనుకున్నాను. కానీ మరి ఏం చేద్దామంటే వర్షం అయితే ఆ చినుకు పడేసరికి అయితే రిటర్న్ అయిపోయామండి. చూడండి, రిటర్న్ అయిపోయి అయితే ఇక్కడ చెట్టు దగ్గర ఉన్నామండి. చూడండి ఈ విధంగా. చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే ఏ విధంగా మరి పడుతుందో చూడండి. చాలా ఎక్కువ అయితే వర్షం అయితే పడుతుందండి. మరి వాటర్ ఫాల్కి వెళ్ళాలనుకున్నాము. ఇలాంటి వర్షం వల్ల అయితే వస్తేమండి. వస్తే అయితే మా మిల్లు దగ్గర కూర్చున్నాం. చూడండి వర్షం ఏ విధంగా పడుతుందో కనిపిస్తుంది కదండి. ఇదిగో ఇదిగో ఇదిగోండి, చాలా ఎక్కువ పడుతుందండి. ఇదిగో ఇదిగోండి, చూసారు కదండి. ఇదిగో ఇదిగో ఈ వర్షం వల్ల అయితే వాటర్ ఫాల్కి వెళ్ళలేదండి. ఫ్రెండ్స్, టైం ఉంటే ఇంకోసారి అయితే ఎప్పుడైనా మీకైతే నేనైతే చూపిస్తానండి. దయచేసి నన్ను క్షమించండి. వాటర్ ఫాల్కు మరి వెళ్దాం అనుకున్నా వెళ్ళలేకపోయాము. వీలుంటే నెక్స్ట్ టైం అయితే వెళ్ళైతే వీడియో తీసి అయితే నేనైతే అప్లోడ్ చేస్తానండి. అది ఏ waterfall అంటే మా ఊరండి, తిములబంద జలపాతం అండి. చూపిద్దాం అనుకున్నాం, చూపించలేకపోయాం. Thank you, bye bye.